కడుపు నింపుకొని పక్కకు పోవచ్చుగా. లేదు లేదు, నాకు ఆశీర్వాదం కావాలి, ఏం చేసినా నాకు ఆశీర్వాదం కావాలి. నువ్వు కూడా దేవుడి సన్నిధికి వస్తే నీ పిల్లలు ఆశీర్వదించబడాలంటే నువ్వు మోకరిస్తావా, నిలబడతావా, చప్పట్లు కొడతావా, కన్నీరు గారుస్తావా, ఉపవాసం ఉంటావా, గోజారుతావా, ఏడుస్తావా, కింద పడతావా, మొరపెడతావా, చచ్చిన శవంలాగా పడుంటావా తెలియదు, కానీ ఆశీర్వాదం నీకు రావాలి. స్తోత్రం కలుగును గాక. ఆ యొక్క డబ్బు కోసం మనం పరిగెడతాం, ఆశీర్వాదము కోసము కూడా పరిగెట్టే వారిలాగా ఉందుముగాక. హల్లెలూయా. ఒక పందెంలో పరిగెడుతున్నాడు, పరిగెత్తాలా. అన్న పాట పాడుతుంటే ఆయనండి పాడేది, నేను పాడతా దేవాని పరుగులు పెట్టాలి, నీ స్వరం ఎత్తి. స్తోత్రం కలుగునుగా. ఎవరైనా కన్నీటితో ప్రార్థన చేస్తుంటే వాళ్ళు కాదు నేను చేస్తాను, పరుగులు పెట్టాలి. స్తోత్రం కలుగునుగా. టైం అవుతుందని కాదు, భోజనం టైం అవుతుందని కాదు, ఆరు పూట పోతే పోయింది. నా పిల్లలు ఆశీర్వదించబడాలి, నా కుటుంబము దీవించబడాలి. దానికోసం పోరాడండి. యాకోబు మామూలు వ్యక్తి కాదు ఆయన. దేవుడు చూశాడు, దేవుడు మనసును గెలుచుకున్నాడు. అక్కడ ఆహారం ఉన్నది. ఏదేను వనములో అవ్వ ఓడిపోయింది, కానీ ఇక్కడ మాత్రం యాకోబు ఓడిపోలేదు, మోసగాడైనప్పటికీ కూడా.